అప్పట్లో ఆరిఫ్, ఇప్పుడు రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్. మిగతా కథంతా సేమ్ టు సేమ్. కేరళ గవర్నర్తో గవర్నమెంట్కి మనసులు కాదు కదా, కనీసం చూపులు కూడా కలవట్లేదు. గవర్నర్ల ప్రోగ్రాంల నుంచి మంత్రులు వాకౌట్ చేస్తున్నారు. రాజ్యాంగ పదవిలో ఉంటూ మీరిలా చేయొద్దు అంటూ ప్రభుత్వం గవర్నర్కు ఒక నోట్ పంపేదాకా వచ్చింది. ఆ ఫోటోకి దండేసి దండం పెడితే సర్కార్కి ఎందుకంత కోపం వచ్చింది? వివాదం రాజ్ భవన్ దాటి రోడ్డెక్కేదాకా ఎందుకు వస్తోంది?
రాజ్భవన్లో ప్రోగ్రాం, రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి హాజరయ్యారు. కానీ అక్కడ జరిగిన ఓ తంతు ఆయనకు నచ్చలేదట. అంతే, సారీ నేను వెళ్లిపోతున్నా అంటూ అక్కడి నుంచి వచ్చేశారు ఆ మంత్రి. అంటే గవర్నర్ ప్రోగ్రామ్ నే రాష్ట్ర మంత్రి బైకాట్ చేశారు. కట్ చేస్తే ఈ చర్యని ప్రభుత్వం కూడా సమర్థించింది. అంతేకాదు, గవర్నర్ కి ఓ కమ్యూనికేషన్ కూడా పంపించారు కేరళ సీఎం పినరాయి విజయన్. గవర్నర్ హాజరవుతున్న కార్యక్రమాల్లో రాజకీయ మత చిహ్నాల ప్రదర్శన నిషిద్ధమనేది రాజ్భవన్ కి కేరళ సీఎం పంపిన సమాచార సారాంశం. జూన్ 25న కేబినెట్ మీటింగ్ లో చర్చించాక గవర్నర్ కి ఈ వర్తమానాన్ని చేరవేసింది కేరళ ప్రభుత్వం. రాష్ట్రాధిపతిగా గవర్నర్ హాజరవుతున్న ప్రభుత్వ కార్యక్రమాల్లో రాజకీయ మత చిహ్నాలు వాడడానికి రాజ్యాంగ నిబంధనలు అనుమతించవు అనేది కేబినెట్ తేల్చి చెప్పింది. మంత్రి బైకాట్ కి తర్వాత కేబినెట్ మీటింగ్ తీర్మానానికి కారణం గవర్నర్ ఆర్లేకర్ వ్యవహారమేనంటోంది ప్రభుత్వం. గవర్నర్ హాజరయ్యే కార్యక్రమాల్లో హిందుత్వ భావజాలంతో కాషాయ రంగు జెండాతో సింహంపై కూర్చున్న భరతమాత చిత్రాన్ని వినియోగిస్తున్నారు అన్న ఆరోపణల్ని కేరళ కేబినెట్ సమీక్షించింది. ఆర్ఎస్ఎస్ ప్రచారం చేస్తున్న హిందుత్వ భావజాలానికి ఈ చిత్రం ప్రతీకని అధికార ఎల్డీఎఫ్, ప్రతిపక్ష యూడీఎఫ్ విమర్శించాయి. రాజకీయ మత కట్టుబాట్లు సూచికలతో గవర్నర్ కార్యాలయం ముందుకు వెళ్తోందని ఆరోపిస్తున్నాయి. రాజ్భవన్ ని రాజకీయ వేదికగా మారుస్తున్నారని ఆరోపిస్తూ గవర్నర్ కార్యక్రమం నుంచి మధ్యలోనే వెళ్లిపోయారు మంత్రి శివన్ కుట్టి. కేరళ మంత్రి తీరుని గవర్నర్ కార్యాలయం తప్పుపట్టింది. విద్యాశాఖ మంత్రే భరతమాత చిత్రాన్ని గుర్తించడం లేదని చెప్పడం దురదృష్టకరమని పేర్కొంది. తర్వాత బీజేపీ యువజన విద్యార్థి విభాగాల కార్యకర్తలు తిరువనంతపురంలో మంత్రి శివన్ కుట్టి కారును అడ్డుకుని నిరసనకు దిగారు. జిల్లాలో ఆయన దిష్టిబొమ్మలు దహనం చేశారు. కేవలం గవర్నమెంట్ లేదా గవర్నర్ భేదాభిప్రాయాలకే పరిమితం కాలేదు ఈ వివాదం. విద్యార్థి సంఘాలు రంగంలోకి దిగాయి. త్రివేంద్రం యూనివర్సిటీ ముందు ఎస్ఎఫ్ఐ, కేఎస్యు కార్యకర్తలు ఆందోళన చేపట్టారు. అదే సమయానికి గవర్నర్ ఆర్లేకర్ యూనివర్సిటీ ఆడిటోరియానికి చేరుకోవడం, ఆయనకు మద్దతుగా బీజేపీ కార్యకర్తలు రావడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులందరినీ చెదరగొట్టి కేసులు నమోదు చేసేదాకా వెళ్లింది సిచ్యువేషన్. మంత్రి శివన్ కుట్టి కంటే ముందు జూన్ 5వ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకల సందర్భంగా మరో కేరళ మంత్రి ప్రసాద్ కూడా రాజ్భవన్ కార్యక్రమం నుంచి వాకౌట్ చేశారు. గతంలో ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ గవర్నర్ గా ఉన్నంతకాలం కూడా రాజ్భవన్ సర్కారు మధ్య తరచూ ఏదో ఒక వివాదాలు తలెత్తుతూ ఉన్నాయి. కేరళలోనే కాదు, దక్షిణంలోని మరో రాష్ట్రం తమిళనాడులో కూడా గవర్నర్ సర్కారు మధ్య ఫైట్ నడుస్తోంది. స్కూల్ పిల్లలతో తమిళనాడు గవర్నర్ రవి జై శ్రీరామ్ నినాదాలు చేయించడాన్ని స్టాలిన్ సర్కార్ తప్పుపట్టింది. గవర్నర్ వ్యవహార శైలిపై చాలాసార్లు డీఎంకే ప్రభుత్వం బాహాటంగానే నిరసన వ్యక్తం చేసింది.
రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉంటూ గవర్నర్లు రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తున్నాయని కేరళ, తమిళనాడు ప్రభుత్వాలు ఆరోపిస్తున్నాయి. రెండు చోట్ల బీజేపీయేతర ప్రభుత్వాలే ఉండడంతో అధికార విపక్షాలను మించిపోతోంది ఈ రాజ్భవన్ ప్రభుత్వాల మధ్య జరుగుతున్న ఘర్షణ.